గుమ్మడికాయలో గుమ్మడికాయ అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. గుమ్మడికాయ అంటే అతి పెద్ద కూరగాయ. అన్ని ప్రయోజనాలు గుమ్మడికాయలో ఉన్న విషయం మీకు తెలుసా? గుమ్మడికాయలో అధికంగా బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రాత్రిపూట చూపును మెరుగుపరుస్తుంది. వయసు సంబంధిత కంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి గుమ్మడికాయ అన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పొచ్చు. గుమ్మడికాయలో జీర్ణమయ్యే ఫైబర్ అధికంగా ఉంటుంది. తక్కువ క్యాలరీల్లో ఎక్కువ పోషకాలు అందిస్తుంది. కడుపు నిండిన భావన కలిగిస్తూ అధిక ఆహారం తినకుండా అడ్డుకుంటుంది. ఇమ్యూనిటీ పెంపునకు బలమైన బలగం ఇది. Vitamin C, vitamin E, iron అలాగే ఫోలేట్ వంటి పోషకాల వల్ల శరీర రోగ నిరోధక శక్తికి బలోపేతం చేస్తుంది. వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ కలిగిస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. గుండె ఆరోగ్యానికి గుమ్మడికాయ ఎన్ని ప్రయోజనాలలో మాటల్లో చెప్పలేం. గుమ్మడికాయలో పొటాషియం, విటమిన్ సి, ఫైబర్ ఉండడంతో రక్తపోటును నియంత్రణ చాలా బాగుంటుంది. కొలెస్ట్రాల్ స్థాయి తగ్గిస్తుంది. గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది. చర్మానికి, జుట్టుకు న్యూట్రిషన్ బూస్ట్ లాంటిది. గుమ్మడికాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, vitamin C, E, beta beta carotene ఉండడం వల్ల ముడతలు తగ్గించడంలో సహాయపడతాయి. చర్మకాంతిని మెరుగుపరుస్తాయి. జుట్టు ఎదుగుదలకు ఎంతగానో ఈ గుమ్మడికాయ మేలు చేస్తుంది. అలాగే పేగు ఆరోగ్యానికి గుమ్మడికాయని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పొచ్చు. అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. మధుమేహ నియంత్రణకు గుమ్మడికాయ ఎంతగానో ఉపయోగపడుతుందట. గుమ్మడికాయ గ్లైస్మిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల బ్లడ్ షుగర్ స్థాయిలో నియంత్రణలో సహాయపడుతుంది. అయితే అవకాశం ఉంది కదని చెప్పి ఎంత అంటే అంత తినకుండా ఒక మోతాదు మేరకు తీసుకుంటే మంచిది. గుమ్మడికాయలో ఉండే బీటా కెరోటిన్, ఇతర క్యారటినాయిడ్లు శరీరంలో కార్సినో కార్సినోజెనెటిక్ ఎఫెక్ట్ను తగ్గించేలా చేస్తాయట. అధ్యయనాల్లో గర్భాశయ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ నుంచి కూడా రక్షణ కల్పిస్తుందని సూచించారు. గుమ్మడికాయలో ఉండే జింక్, magnesium, పోలేట్ వంటి పదార్థాలు ఉండడం వల్ల నాడీ వ్యవస్థ పనితీరు బాగా పనిచేస్తుందట. మానసిక ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తాయట. గుమ్మడికాయ కూరగా, పులుసుగా, పాయసంగా కూడా వాడుకో వాడుకోవచ్చు. విత్తనాలు కూడా ప్రోటీన్, zinc and good ఫ్యాట్తో నిండినవే. వీటిని పొడి చేసి లేక వేయించి తినవచ్చట. ఇవన్నీ తానే చెప్పాలంటే గుమ్మడికాయ ఒక న్యూట్రిషన్ పవర్ హౌస్. ఆరోగ్యకరమైన జీవనశైలికి ఇది ఒక అద్భుతమైన సహాయకుడిగా పనిచేస్తుంది.